వ్యాపారంలో పరస్పరం సహకరించుకోవడం ద్వారా విజయం సాధించవచ్చునని N B I business networking international challengers సంస్థ అధ్యక్షులు సురేష్ పేర్కొన్నారు. ఆదివారం రాజమహేంద్రవరం లాస్ట్ పిన్ హోటల్లో వివిధ రంగాలకు చెందిన బిజినెస్ ఇంటర్నేషనల్ ప్రతినిధులు, సోషల్ మీడియా ప్రతినిధులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అన్ని రంగాలకు చెందిన వ్యాపారులు, ప్రముఖ కంపెనీలకు చెందిన ప్రతినిధులు సమ సమస్యలో పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా అధ్యక్షులు సురేష్ మాట్లాడుతూ బిఎన్ఐ ఛాలెంజర్స్ సమావేశంలో వివిధ రంగాలకు చెందిన ప్రతినిధులు పాల్గొన్నారని తెలిపారు. వ్యాపారంలో ఏ విధంగా ప్రచారం నిర్వహించాలి, వ్యాపార అభివృద్ధికి ఒకరికొకరు సహకరించుకోవాలని సూచించారు. ఇక వివిధ రంగాలకు చెందిన ప్రతినిధులు ఒకే చోట సమావేశం నిర్వహించి ప్రతినిధుల ద్వారా వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవచ్చని సూచించారు. వైస్ ప్రెసిడెంట్ రాజా మాట్లాడుతూ ఎన్బిఐ సంస్థ ప్రారంభించిన ఐదు సంవత్సరాలు అయినట్లుగా తెలిపారు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో వివిధ రంగాల ప్రతినిధులు తమ వ్యాపారాలకు మరొక రంగులోని ప్రతినిధులు ఎలా ఉపయోగపడతారనే దానిపై దృష్టి సారించి తమ వ్యాపారంలో వారిని వినియోగించుకుని తమ వ్యాపార అభివృద్ధి చేసుకోవాలని ఆకాంక్షించారు.
ఐదు అంతకన్నా ఎక్కువ రెఫరల్స్ ఇచ్చిన వాళ్ళకి స్టాండింగ్ ఓవేషన్ ఇవ్వడం మా సాంప్రదాయం. మీరు నుంచుంటే చాలు, మీరందరూ please be seated. Yes. Uh, regarding all the categories of business, a round of applause to Mister B. Chandra. My dear visitors, uh, now you will see one of our core value, accountability in action. Referrals and uh, testimonials. My dear visitors, ప్రతి వారము మేము ఒకరికొకరికి business.
Happy morning. Uh, I have one referral to Sandy Bunch and one referral to Harnath Garu for one lakh.
And budget. Thank you. Signing off, K V R, K V R Interiors.
సంస్థ పేరు శ్రీహరి మెటల్ వర్క్స్. మాది స్టోన్ క్రషింగ్ కేటగిరీ. ఇప్పుడు కన్స్ట్రక్షన్లో దీనికి బ్రాండ్ లేదు, ఓన్లీ మ్యానుఫ్యాక్చర్డ్ బై గాడ్. అయితే మనం తెలుసుకోవాలి పడుతున్నారు. కట్ చేస్తే ఇప్పుడు నా రిక్వెస్ట్ ఏంటంటే, మీకు మీకు తెలిసిన వారికి ఏదైనా భయంగా నాకు రిఫర్ చేయొచ్చు సార్. నేను ఎప్పుడు మీకు అందుబాటులో అనుకూలంగా మీరు చేయడం.
నా పేరు మద్దూరు శ్రీనివాస్ అండి. మాది కృష్ణ ఎంటర్ప్రైజెస్. మా ఫర్మ్ ఖమ్మం సత్రం వీధిలో ఉందండి. ఈ రిక్వైర్మెంట్ అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు almost twenty four electricity and మా ప్రొడక్ట్స్ మీకు ఒక ఒక రోజు కూడా గడవదు. మేము అలాగే అండ్ మేము అన్ని ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరీస్కి అన్ని షాపులకి మేము మెటీరియల్ సప్లై చేస్తాం. Please do refer me.
One referral to Madhu sir.
Happy morning, B N I. This week I have two referrals. One is Mister Doctor Suresh Kumar Parvatra, forty thousand, and Sridhar Reddy Mandar, six thousand rupees. Total worth of forty-six thousand. Thank you, signing off.
మా బిఎన్ఐ ఛాలెంజెస్ ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీడియా వారికి, అలాగే ఇన్ఫ్లుయెన్స్ సోషల్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి అందరికీ స్వాగతం అండి. ఇదివరకు పూర్వం ఎవరైనా పెద్దవాళ్ళు ఇంట్లో ఏం చెప్తే అది వినేవారు. ఆ తర్వాత స్కూల్లో టీచర్లు ఏం చెప్తే అది వింటున్నారు. ఆ తర్వాత టీవీలో సినిమాలో ఏమొస్తే అది వింటున్నారు. ఇప్పుడు ఎవరైనా ఏం వినాలంటే ఎవరు వింటున్నారు? సొసైటీ మీద అంత బాగా ఉంది. అలాంటి ఇప్పుడు సినిమాలో మంచి పొజిషన్ వచ్చిన వాళ్ళకి ఎంత ఫాలోయింగ్ ఉంటుందో, అలాగే ఈ వయసులో కూడా మీకు నిజంగా ఇంత ఫాలోయింగ్ రావడం ఒక కొత్త టైప్ ఆఫ్ ఒరవడి, ఒక కొత్త టైప్ ఆఫ్ కల్చర్ని మీరు తీసుకుని మీ భవిష్యత్తు కూడా మంచిగా నిర్మించుకునే అవకాశం మీ అందరికీ ఈ టెక్నాలజీ మీకు ఇచ్చింది. ఈ రోజు మీటింగ్ మిమ్మల్ని అందరినీ పిలవడానికి కూడా కారణం, ఇక్కడ ఈ ఛాలెంజింగ్ వ్యవస్థలో ఇలాంటి మార్కెటింగ్ ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్న ఈ రోజు వ్యాపారంలో మల్టీనేషనల్ కంపెనీస్తో పోరాడి వ్యాపారం చేసుకోవడం అనేది చాలా కష్టం. అలాంటిది మన లోకల్లో ఉన్న మీరందరూ, మేమందరూ బిజినెస్ వాళ్ళందరూ కూడా మీ నుంచి కూడా సపోర్ట్, మా నుంచి మీకు, మీ నుంచి మాకు విన్ విన్ సిచ్యువేషన్ బిజినెస్ని పెంపొందించుకోవడానికి చేసిన మీటింగ్ ఇది. మా అందరికీ ఇక్కడ ఉన్న నలభై మందికి అందరూ కూడా వ్యాపారస్తులు. మా వ్యాపారానికి కావాల్సిన ప్రకటనలు కానీ మీ నుంచి సపోర్ట్ కానీ మీ దగ్గర తీసుకోవడానికి జరిగింది, ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్లో మా బిఎన్ఐ మా మెంబర్స్ మేము ఎలా బిజినెస్ చేసుకుంటాం, మా దగ్గర ఏముంటాయన్న విషయం మీకు తెలపడం అనేది నాకు ఫిఫ్టీన్ మినిట్స్ నా ఉద్దేశం. Thank you Mister President. ప్రతి మనిషికి మూడు అవసరం: కూడు, గుడ్డ, నీడ. ఈ మూడు మీకు రావడానికి ఇక్కడ ప్రధానమైన మెయిన్ మెయిన్ బిజినెస్ అంతా ఇక్కడ కనెక్ట్ అయి ఉంటుందండి. దీంతో పాటు ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ కూడా అయిపోయింది. ఇవన్నీ కూడా మా దగ్గర ఏ విధంగా మేము మీకు సర్వీస్ చేయగలుగుతాం, మా దగ్గర మెంబర్స్ ఎలా ఉన్నారన్నది ఈ ఈ దీంట్లో మీకు చూపిస్తాను. ప్లీజ్. మా దగ్గర కేటగిరీ వైజ్ బిజినెస్ ఉంటుందండి. ప్రీ కన్స్ట్రక్షన్ ప్రధానంగా.
కూడా అంటే డిస్కౌంట్స్ కూడా ఎక్కువ అండి. జొమాటో కంటే తక్కువగా వస్తుంది. ఇన్ఫ్లుయెన్సర్ మాకు ఈ వీక్ వచ్చే ఆస్తి ఏంటంటే ఇన్ఫ్లుయెన్సర్లు కానీ అందరూ కానీ జాకెట్ గుడ్ డైరీ అందరికీ ప్రమోట్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి.
నా పేరు కర్ణ నాగిరెడ్డి. నాది ఇన్సూరెన్స్ కేటగిరీ అండి. Insurance and and mutual funds అండి. ఒక విషయం చెప్తానంటే, ప్రతి మనిషికి మూడు రకాల భయాలు ఉంటాయండి. అవి ఏమంటే, తొందరగా చనిపోతామోనని, ఎక్కువ కాలం జీవిస్తామోనని, అనారోగ్యం వస్తుందేమోనని. ఈ మూడు రకాల భయాలు పారద్రోలే పరిష్కారం నా వద్ద కలదు. తొందరగా చనిపోతామోనన్న భయాన్ని మీ నెలసరి ఆదాయానికి రెండు వందల రెండు వందల నలభై రెట్లు ఇన్సూరెన్స్ తీసుకుని పారద్రోలండి. ఎక్కువ కాలం జీవిస్తామోనన్న భయాన్ని ఈ రోజే మ్యూచువల్ ఫండ్ కట్టి వృద్ధాప్యంలో ధీమాగా ఉండండి. అనారోగ్యం వస్తుందేమో అనుకునే వారు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుని ఆరోగ్యంతో జీవించండి. ఈ మూడు ప్రతి ఒక్కరు తొందరగా తీసుకుంటే అప్పటి నుంచి మీరు ధీమాగా ఆత్మవిశ్వాసంతో హాయిగా బ్రతకవచ్చు. కాబట్టి ఈ మూడు విషయాల మీద నన్ను సంప్రదించగా కోరుతున్నాను. Signing off Nagireddy. Thank you.
నా పేరు సూర్య, మాది తిరుమల కమ్యూనికేషన్ మొబైల్ కేటగిరీ. మా దగ్గర అన్ని బ్రాండెడ్ మొబైల్స్ ఉంటాయండి. ఆ, మా స్టోర్ వచ్చి రెండు స్టోర్లు మావి. ఒకటి దానాపేట గాంధీ వీధిలో ఉంది, ఇంకోటి వచ్చి శాంసంగ్ స్టోర్ ఆర్టీసీ కాంప్లెక్స్ రోడ్లో ఉందండి, ప్యారడైజ్ బిర్యానీ పక్కన. మీకు వెయ్యి రూపాయల దగ్గర నుంచి వన్ టూ ల్యాక్స్ వరకు ఏ మొబైల్ కావాలన్నా నా దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. అలాగే మా మీకు ఏమన్నా మీ ఫోన్ ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా, మీ ఫోన్ అమ్మేయాలన్నా మా దగ్గర సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. ఈ వీక్ వచ్చి శాంసంగ్ జీరో ఫైనాన్స్లో అవుతుందండి. ఎవరికైనా మొబైల్ కావాలంటే కనుక నన్ను సంప్రదించండి. Thank you.
This is your friendly neighborhood Satish Kumar from NASA Tours. We are from NASA Tours అండి. NASA Tours, we organize all, all types of international and national uh, tour packages and uh, online ticketing like train, bus, visa, passport services, and uh, especially we luxury car services కూడా మేము ప్రొవైడ్ చేస్తాము. And national, international tour packages అన్ని కూడా. What not, you name it and you get it అన్నట్టు ట్రావెల్ సంబంధించి one stop solution NASA Tours from Rajahmundry. So all the influencers, please support us. Thank you. Signing off, Satish Kumar from NASA Tours.
ఉందండి. Are you looking are you
Three referral, sir. One for Suhant, and one for uh, Arjun Rao sir, and one for uh, Sai Dipesh sir. Vishwant.
Once again, happy morning. This week I am having three referrals అండి. సాయిరామ్ గారు, మద్దుల శ్రీనివాస్ గారు and Naga.
Happy morning once again. Now we will see two, twelve core values in action, building relationships and accountability. Let us know how we achieved today. The total number of referrals passed today is fifty-seven.
It's a strong.
ఒక్క నిమిషం. రామనారాయణ గారు. సార్, బిఎన్ఐ అంటే బిజినెస్ నెట్వర్కింగ్ ఇంటర్నేషనల్ అండి. ఒకళ్ళు ఒకళ్ళు బిజినెస్ రెఫరల్స్ ద్వారా బిజినెస్ ని ఆ, ఇచ్చుకుంటూ బిజినెస్ ని జనరేట్ చేస్తారు. ఈ ఛాలెంజర్స్ అన్నది రాజమండ్రిలో ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ, ఈ చాప్టర్ లాంచ్ అయింది సార్. ఫైవ్ ఇయర్స్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసాం. మేము ఫార్టీ మెంబర్స్ ఉన్నాము. సో ఈ రోజు స్పెషల్ గా మేము ఏం చేసామంటే ఇన్ఫ్లుయెన్సర్స్ మీట్ అని చేసామండి. ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, అలాగే వాళ్ళకి more than one lakh followers ఎవరున్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ పిలిచామన్నమాట. సో వాళ్ళని రికగ్నైజ్ చేసి మా చాప్టర్ని ఇంట్రడ్యూస్ చేసామన్నమాట. సో వాళ్ళు ఏం చేస్తున్నారు ఇన్ఫ్లుయెన్సర్స్, ఆ, వాళ్ళ ద్వారా మాకు బెనిఫిట్ ఎలా పొందుతాము, మా బిఎన్ఐ ద్వారా వాళ్ళకి ఎలా బెనిఫిట్ పొందుతాము అన్నది ఈ మీటింగ్ ద్వారా ఆ, తెలియజేశాము. సో ఇది విన్ విన్ సిచ్యువేషన్ అన్నమాట. సో దీనివల్ల అందరికీ బిజినెస్ జరుగుతుందని ఆశిస్తున్నాం. నా పేరు రాజా అండి. Thank you.
Hello everyone, ఇవాళ బిఎన్ఐ ఛాలెంజెస్ ఒక డిఫరెంట్ మీటింగ్ ఆర్గనైజ్ చేసింది. రాజమండ్రి సరౌండింగ్ ఏరియాలో ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ తీసుకొచ్చి మా మీటింగ్ ఆర్గనైజ్ చేశాము. ఆ, వాళ్ళకు మా మీటింగ్ చూపించి, అలాగే మేము కూడా how influencers can influence our business అనేది తెలుసుకోవడం కోసం వాళ్ళు ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేశాము. అలాగే బిఎన్ఐలో బిజినెస్ ఎలా రన్ అవుతుంది, ఎలా ప్రమోట్ అవుతుంది అనేది వాళ్ళకి తెలియపరచడం కూడా ఆ, జరిగింది. వాళ్ళ వాళ్ళందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. And we also understood the role of influencers in our businesses so that we will promote our business and enhance our personal businesses as well. Thank you so much. ఈ ఆపర్చునిటీ ఇచ్చి ఇచ్చినందుకు చాలా thank you.